దయ్యం లెక్కల్లో.
ఎట్లా అసలు పోతలేదు తాళి కూడా నేను ఇట్లా అయితే అసలు ఊహించుకోలేదు.
హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ అయితే నేను ఈ రెండు పట్టుకొని వచ్చిన. అసలు నేను ఏం చేస్తున్నానని ఇప్పుడు వీడియోలో చెప్తాను. ఏంటంటే ఇప్పుడు ఆ ఇది కళ్ళకు కట్టుకొని, అంటే నేను కళ్ళు మొత్తం కట్టేసుకొని చూడకుండా Nail polish వేసుకుంటాను ఈ ఫింగర్స్కి. అంటే self చాలెంజింగ్ video అని చెప్పుకోవచ్చు. చూద్దాం మరి నేను కరెక్ట్గా వేసుకుంటానా లేదా అని. అస్సలు మిస్ కాకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇప్పుడైతే ఇది నేను నా కండ్లకు కట్టేసుకుంటాను. మీరు నమ్మొచ్చు, నేనేం చూడను. చూడకుండానే self చాలెంజింగ్ అంటే నేను నిన్ను నమ్ముకోవాలి కదా, నా మీద నాకు నమ్మకం ఉండాలి కదా. సో నన్ను నేను మోసం చేసుకోలేను కదా. సో ఇది ఎప్పుడైతే అయితే కండ్లకు కట్టేసుకుంటాను. అసలు ఏం కనిపించట్లేదు, ఇదో వాళ్ళు అందిస్తారు మళ్ళా. ఇలా మొత్తం కండ్లకైతే కట్టేసుకుంటున్నాను, ఏమీ అనిపించట్లేదు, చీకటి ఉంటుంది. ఓకేనా, కనిపిస్తుందా? చూడండి, కళ్ళకైతే కట్టేసుకున్నాను. లిటరలీ అసలు ఏం కనిపించట్లేదు. అమ్మ చాలా రోజుల తర్వాత ఇట్లా కళ్ళకి ఇప్పుడు పెట్టుకుందాం, ఇది చూద్దాం ఎంతవరకు ఉంటుందో. ఇది ఎవరైనా పట్టుకుంటే బాగుంటుందేమో సపోర్ట్ లాగా, చూద్దాం. పన్నా ఒక Nail polish అయితే దొరికింది, ఎలా పెట్టుకుంటానో ఏమో మరి. అరే ఇదేదో మా టీవీలో వస్తుంది కదా, ఇస్మార్ట్ జోడి. ఓంకార్ అన్న అయితే ఇలాంటివన్నీ పెడతారు కదా, అలా ఉన్నాయని మనము సెల్ఫ్గా చేయాలి ఇంకా ఇప్పటి నుంచి. ఏది పోతుంది, నువ్వు డైరెక్షన్స్ ఇవ్వచ్చు కదా పండు. ఓ బావా,
నేను ఇయ్యను. self ఛాలెంజ్ నువ్వే చేసుకో.
నాకు నిజంగానే ఏం కనిపిస్తలేదు, భయం వేస్తుంది. nails అన్నీ ఖరాబ్ అవుతాయి కదా, నా దగ్గర నెయిల్ పెయింట్ రిమూవబుల్ లేదు. ఏదో ఈజీగా ఉంటుండొచ్చు అనుకున్నాను కానీ మరీ ఇంత టఫ్. వచ్చింది. ఇంకొకటి ఉందా? ఎన్ని ఉన్నాయమ్మా?
మూడు రెండు ఉన్నాయి.
రెండా?
ఆ, మూడు మూడు.
లాస్ట్ ఇయర్ మొన్న ఏంది ఇస్మార్ట్ జోడిలో మొన్న వీక్ ఇదే వచ్చింది కదా నెయిల్ పెయింట్ది. నా నెయిల్ దగ్గరికి వెళ్ళి nails దిగి ఇట్లా పెట్టుకుంటున్నా. అన్నీ కంప్లీట్ అయినాయా?
ఉమ్, ఆ.
మంచి పెట్టుకున్నానా? ఇప్పుడు రిమూవ్ చేద్దాం. అబ్బా క్యాబ్ పెట్టేటప్పుడు అయితే కరెక్ట్ పెట్టినాను.
అబ్బా, లిటర్ ఎట్లుంది ఇది? ఆ, నా చున్నీ కంటిందా? పూజ ఏంటిది? ఇగో చూపి, దగ్గరికి వెళ్ళి చూపి. ఉమ్, దయ్యం లెక్కల్లో ఉన్నాయి నా ఏల్స్. ఇట్లా పెట్టుకున్నాను చూడు, ఇగో మొత్తం అంటే చూడండి ఇగో ఎలా వచ్చిందో, దయ్యం లెక్కల్లో ఉంది కదా. ఇదంతా పోవాలంటే ఏం చేయాలి ఇప్పుడు? నెయిల్ పెయింట్ రిమూవల్ ఇది నేను ఎక్కువ పెట్టుకో నెయిల్ పెయింట్ కానీ. ఉమ్, నా వీడియో మీకు ఎలా అనిపించింది? ఇలాంటి self చాలెంజింగ్ వీడియో మీకు ఎవరైనా కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే నేను ఫుడ్ ఛాలెంజింగ్ వీడియోలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. మా బావ అయితే మా బావతో కుదరని పని ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి వాళ్ళతో ఓర్ని ఒకరిని పెట్టుకోవాలి తినే వాళ్ళని, వాళ్ళతో తీద్దాం అనుకుంటున్నారు. మరి మీకు కావాలా వద్దా అనేది కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో మీ చిన్న వీడియో మీకు ఎలా అనిపించింది? Let me know in the comment box. Bye.